హలో అండి, welcome to my channel. అందరికీ first of all happy Pongal అండి. ఇక్కడ ఈ వ్లాగ్లోనే మీకు భోగి అండ్ సంక్రాంతి కనుమ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఇందులోనే మూడు ఫెస్టివల్స్ అయితే కవర్ చేసేస్తున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ముగ్గు అయితే వేస్తున్నాను. ఫస్ట్ టైం సంక్రాంతికి నా మ్యారేజ్ అయ్యాక ఇన్ని ఇయర్స్ తర్వాత ఫస్ట్ టైం సంక్రాంతికి కాకినాడ అయితే వెళ్తున్నా. ఇంతవరకు ఏ సంక్రాంతి కూడా నేను చేసుకోలేదు అమ్మ వాళ్ళ ఇంట్లోనే. సంక్రాంతి పండుగ అనగానే కూతుర్లు అల్లుళ్ళు పండగ అల్లుళ్ళు వచ్చేస్తారని చెప్పేసి అంటారు కదా, అది మా వారికి ఇదే ఫస్ట్ టైం అన్నమాట. ఎందుకంటే ఎప్పుడు మేము పెద్దలకి మూలకి పితృదేవతలకి పెట్టుకుంటాం, మా మామయ్య గారికి అది పూజ చేసుకుంటాం కాబట్టి సంక్రాంతికి. సో ఎప్పుడు వెళ్ళలేదు. ఇప్పుడు కంటిన్యూగా three days holiday and Saturday Sunday Monday కొంచెం భోగి కూడా కలిసి వచ్చింది, అందువల్ల ఆయనకి హాలిడే దొరికింది. లేదంటే ఎప్పుడు కూడానే సంక్రాంతి ఒక్కరోజు హాలిడే ఉంటుంది. సో ఫైనలీ ఎలానైతేనే ఇక్కడ వెళ్ళాము. నా అత్తారిల్లు నా పుట్టినిల్లు రెండూ కూడా కాకినాడే మాట. సో ఇంకా ఇక్కడికి వెళ్ళి ఒక సంక్రాంతి వరకు మధ్యాహ్నం వరకు అలా ఉండి ఇంకా రిటర్న్ అయిపోతాం. ఇంకా అక్కడ మా నర్సీపట్నంలో ఆ పెద్దలకి అదే పితృదేవతలకి పూజ అన్నది ఆ రోజు అయితే కనుమ రోజు అయితే చేసుకుందామని ఇంకా టూ డేస్ అయితే ఇక్కడ వచ్చేసాం అన్నమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే సత్య భోగిమంట అది వేస్తున్నాడు. సో వేసే ముందు అమ్మ పసుపు కుంకుమ వేసి దండం పెట్టుకొని వెలిగించమని చెప్పింది అన్నమాట. సో నేను సత్య అమ్మ ముగ్గురమే లేచాం, ఇంకా మిగతా వాళ్ళు ఎవ్వరూ లేవలేదు. ఇంకా మంచిగా ఇలా చలిమంట వేస్తే కూర్చొని చలి కాచుకుందాం చాలా ఇదిగా ఉంటుంది. ఎక్కడైనా మంట చూస్తే నేను ఒక నిమిషం సైడ్ నుంచి బండి తీసుకెళ్ళమంటున్న వారికి ఆ వేడి తగులుతుందని అంత ఇష్టం నాకు చలిమంట అంటే. నాకు కాదు, ఈ చలికాలంలో అందరికీ ఇష్టం అనుకోండి. బట్ ఇంట్లో ఇంటి నిండా అన్ని పనులు పెట్టుకుని ఎక్కడ కూర్చుంటాం, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ కూర్చొని మళ్ళీ ఇటు సైడ్ ముగ్గేయడానికి వచ్చేసాను అనమాట. నైట్ బ్యాక్ సైడ్ అయితే వేసాను, ఇటు వచ్చి ఫ్రంట్ సైడ్ అయితే వేస్తున్నాం. మాకు టూ ఎంట్రన్సెస్ ఉంటాయన్నమాట. సో అందుకే రెండు సైడ్లు కూడా ముగ్గులు వెయ్యాలి. ఇక్కడ మార్నింగ్ అయితే వేసేసాను అది. ఇంకా నెక్స్ట్ వచ్చేస్తే కనుక సత్య అయితే కార్ అయితే క్లీన్ చేస్తున్నాడు. పండగ కాదు ఇంకెక్కడికైనా బయటకు వెళ్తాం కదా, ఎప్పుడు కాకినాడ వెళ్ళినా పాపం క్లీన్ చేస్తూ ఉంటాడు. నెక్స్ట్ ఇక్కడ చాలామంది చాలామంది భోగిమంటలు అయితే వేసేసారు. ఇంకా అత్తయ్య గారు ఆయన నెక్స్ట్ అందరూ ఇంట్లోనే ఉన్నారు. నేను సత్య ఇద్దరం బయట పనులు ఏదో ఇద్దరం వేరే వేరే పనుల్లో ఉన్నాం. ఇంకా ఈ భోగిమంట వేసాం కానీ ఎవరు కూర్చోలేదు అన్నమాట. శశి ఒక ఐదు నిమిషాలు, ఆయన ఒక ఐదు నిమిషాలు, ఇంకా అత్తయ్య గారు అమ్మ అయితే ఇద్దరు కిందకు కూడా దిగలేదు. అంత బిజీ, ఎందుకంటే పండుగలోనే మనకి అన్ని పనులు ఉంటుంది, పర్టికులర్గా అందరు కూర్చోవడానికి కూడా కుదరదు. ఇంకా అందరికీ బ్రేక్ఫాస్ట్ వచ్చి టిఫిన్ అయితే చేస్తున్నమాట. ఇక్కడ చాలామంది ఏమంటే మన అత్తారింటికి వెళ్ళి అత్తారింట్లో ఉండి పనులన్నీ చేసుకుని ఇంకా అమ్మగారింటికి వెళ్తే ఫుల్గా రిలాక్స్ అయిపోదాం అని జనరల్గా కొంతమంది అనుకుంటారు. కొంతమంది అంటే హెల్ప్ చేయాలి ఇంట్లో పనులు, అమ్మకి ఇన్ని కొన్ని రోజులైనా సరే మనం ఈ టైంలో రెస్ట్ ఇవ్వాలి, కొంచెం రిలాక్సేషన్ దొరకాలి, మనం వచ్చినప్పుడైనా కాసేపు కూర్చుంటారు కదా, ఎప్పుడు పనులు చేసుకున్నవే కదా అని చెప్పి కొంతమంది అలా ఆలోచిస్తారు. ఇద్దరు ఏదైనా మా మంచిదని ఏదనుకున్నా ఒకటే. ఇక్కడ నేనైతే కనుక ఎప్పుడు ఇంటికి వెళ్ళినా అమ్మకి ఏదో ఒక పని హెల్ప్ చేస్తూ ఉంటాను. మా ఇంట్లో ఉంటే మా అత్తయ్య గారు నేను ఇద్దరం చేసుకుంటాం, అక్కడైతే అమ్మ ఒకరితో చేసుకుంటాం. సో వెళ్ళినప్పుడు ఏంటంటే కొన్ని పనులకి నేను చేసేస్తాను అని చెప్పి ముందే వెళ్ళిపోతాను. ఈ టూ డేస్ నేను ఉండే టూ డేస్ అయినా కొంచెం అమ్మకి రెస్ట్ ఇద్దామని. ఇంక ఇక్కడ భోగి పండుగ కాబట్టి ఇన్ని వంటలు అయితే చేశాను. ఇది వచ్చేసి వంట రెడీ షార్ట్ మాట, షార్ట్ నా ఛానల్లో ఉంటుంది, వెళ్ళి చెక్ చేయండి. నెక్స్ట్ ఏంలే చికెన్ గోంగ అదే మటన్ గోంగూర, అలాగే రొయ్యలు గుడ్లు, ఇంకా వైట్ రైస్, అలాగే స్వీట్స్, ఇవన్నీ కామన్ కదా, అవన్నీ చూపిస్తున్నా.
ఇంకా నెక్స్ట్ వచ్చి ఈ శారీ ప్రజెంట్ బాగా ట్రెండింగ్లో ఉంది. ఇది నా భోగి రోజు శారీ మాట. ఇది తెలుసు కదా, ఏమంటారు పర్పుల్, యాక్చువల్గా పర్పుల్ శారీ అయితే ట్రెండింగ్లో ఉంది. దీని అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ కూడా నేను శారీకి శారీ కోసం అయితే ఎలా డిజైన్ చేశాను అన్నది కూడా చేశాను. ఈ వీడియో కూడా నెక్స్ట్ మీకు నెక్స్ట్ వీడియోలో అయితే వస్తుంది, ఎలా డిజైన్ చేశాను అనేది అయితే. శారీ ఓవరాల్గా టూ థౌజండ్ అయితే అయింది. నేను ఆ బోర్డర్ అవన్నీ తీసుకొని ఫ్యాబ్రిక్ అది తీసుకొని బ్లౌజ్ అది డిజైన్ చేశాను అనమాట. సో ప్రజెంట్ బాగా ట్రెండింగ్లో ఉన్న టిష్యూ క్రషర్ టైప్ శారీ మాట, పర్పుల్ ట్రెండింగ్లో ఉంది. లే నాకేంటంటే బేబీ పింక్ కొంచెం క్లాస్గా ఉంటుంది, బాగుంటుంది, ట్రై చేద్దామని చేశాను. నెక్స్ట్ భోగి రోజే కొంచెం అలాగా food అయితే కొంచెం డిస్ట్రిబ్యూట్ చేసాము.
పూజ, వంట రెడీయా?
ఎక్కువ వీడియో ఫొటోస్ అన్నీ తీయలేదు, ఎందుకంటే అవంతా కొంచెం అంతగా ఇష్టం ఉండదు.
ఈరోజు సంక్రాంతి స్పెషల్ వంటలు కాదు, టిఫిన్లు చూద్దాం రండి.
చిన్న క్లిప్ అయితే శశి తీసింది. ఆ భోగి రోజు ఏంటంటే మా మామయ్య గారు లేని రోజు మాట, ఇదే ఇయర్ భోగి రోజు అయి అయ్యింది.
ఇది వచ్చేసి కారం నెయ్యి వేసిన ఇడ్లీ మాట, చాలా బాగుంటది. నెక్స్ట్ దీంతో పాటు వేడివేడి సాంబార్, ఇంకా కాకినాడ స్పెషల్ ఉప్మా జీడిపప్పు పెసరట్టు, దీంతో పాటు కొబ్బరి పచ్చడి, ఇంక ఇది వచ్చి దబ్బకాయ పచ్చడి, ఇది వచ్చి సాంబారు, ఇది వచ్చి బొంబాయి చట్నీ.
సో ఆ రోజు ఇలాగా ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేయడం అలాంటిది ఎప్పుడు పెట్టుకున్నాం మేము, అలా చేస్తూ ఉంటాం. నెక్స్ట్ మీరు కూడా ఏదో ఒక రోజు చాలామంది చేస్తారు, చాలా మంచి విషయమే. బట్ ఎవరైనా లేకపోతే కొంచెం ట్రై చేయడానికి ట్రై చేయండి, అలా హెల్ప్ చేయడానికి, ఎందుకో చెప్పాలనిపించింది.
ఇన్ని పచ్చళ్ళు అయితే ఉన్నాయి. టిఫిన్లు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా తినేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి.
నెక్స్ట్ ఇక్కడ ఇది నెక్స్ట్ Sankranti రోజు షార్ట్ అండి.
Happy Pongal.
అది బ్రేక్ఫాస్ట్ చూపిస్తున్నాను, వంట రెడీ అయ్యే షార్టే. ఇంకా జస్ట్ కొంచెం కొంచెం అలా క్లిప్స్ అన్నీ కూడా నేను యాడ్ చేసాను, ఎందుకంటే పనుల వల్ల బయటికి వెళ్ళడం, నెక్స్ట్ ఏంటి కొంచెం కొంచెం కుదరలేదు అన్నమాట వీడియోస్. నెక్స్ట్ ఇది కూడా లెహంగా వచ్చేసి బాగా ట్రెండింగ్లో ఉంది, పెన్ కలంకారీ లెహంగా మాట. ఇది కూడా డిజైన్ చేసిన అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ కూడా చేశాను. ఇది కూడా నెక్స్ట్ వీడియోలో అయితే కనుక వస్తుంది అన్నమాట. నా పొంగల్ డ్రెస్సెస్ అన్నీ కూడా అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్లో నెక్స్ట్ వీడియోస్లో అయితే మీకు ఖచ్చితంగా షేర్ చేస్తే ఎలా డిజైన్ చేశాను ఎలాగన్నది చేయి. ఇదైతే నేను ఆ ఫ్యాబ్రిక్ అయితే ఫోర్ మీటర్స్ అది తీసుకున్నాను, మంచిగా డిజైన్ చేస్తే చాలా బాగా వచ్చింది. అది బాగా ట్రెండింగ్లో ఉన్నవి ఏంటంటే చూసుకుంటాం అంటే ఇంక శశి కూడా అని మంచి ట్రెండింగ్లో ఉన్నది పర్పుల్ శారీ, అది కూడా దాని బ్లౌజ్ వచ్చి దాని మ్యారేజ్ బ్లౌజ్ మాట. నెక్స్ట్ వచ్చి శారీ పర్పుల్ శారీ ప్లెయిన్ తీసుకుని దానికల్లా బార్డర్ అటాచ్ చేసింది. ఇప్పుడు బాగా ఇవే కదా మోడల్ డిజైన్ బట్ట, దీనికి అలా దాని పెళ్లి బ్లౌజ్ ఏంటంటే ప్యారప్ చేసింది. నెక్స్ట్ ఫుల్ లెహెంగా వ్యూ ఎలా ఉంటుంది అన్నది మీకు నేను చూపిస్తున్నా మాట. నెక్స్ట్ పెళ్ళిళ్ళు అవ్వకముందు వరకు ఎలా ఉండేదంటే ప్రతి పండగ అమ్మ వాళ్ళతోని అలాగే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ద్వారపూడికి వెళ్ళిపోతూ ఉండేవాళ్ళము. నెక్స్ట్ అమ్మలు కూడా ఏ పండుగ వచ్చినా అందరం రెడీ అయిపోయి ఫుల్గా ఎంజాయ్ చేసేవాళ్ళు. మ్యారేజ్ అయిపోయాక అందరూ అత్తారింట్లకి వెళ్ళిపోయి మా మా ఫాదర్కి ముగ్గురు ఆడపిల్లలు, ముగ్గురు పెళ్ళిళ్ళు అయిపోయి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళిద్దరు బోరింగ్గా అలా ఉంటారు. ఏ పండగలు చేసుకున్నా ఏముంటుంది, ఇద్దరు ఏం చేసుకుంటారు, పెళ్ళి కాకముందు పిల్లల ఇంట్లో ఉంటే అదొక సందడిగా ఉండేది. ఎవరికైనా అంతేనండి. ఇంకా మ్యారేజ్ ప్రతి నాకు కూడా ప్రతి పండుగ నేను చేసుకుంటాను కాబట్టి ఎప్పుడు కూడా వెళ్ళలేను. నాకు ఆప్షన్ ఉంటుంది కదా, రెండు పండుగలు రెండు రోజులు మూడు రోజులు, లేదంటే వరలక్ష్మి వ్రతం లాగా లైక్ ఈ వారం కాకపోతే ఇంకో వచ్చే వారం చేసుకోవచ్చు. అలాంటి పండుగలకి నేను గ్యారంటీగా అమ్మ దగ్గరికి వెళ్ళడానికి ట్రై చేస్తాను అనమాట. నేను ఆయన అత్తయ్య గారు ముగ్గురం వెళ్ళిపోతాం. ఎందుకంటే ఎప్పుడు కూడా నేను మా అత్తయ్య గారి ఇంట్లోనే మా అత్తయ్య గారు వాళ్ళతోనే పండుగ అన్నది కూడా నేను చేస్తాను. నేను కూడా కంపల్సరీ పూజ అవన్నీ చేస్తారు కాబట్టి కుదరదు, అమ్మ కూడా రమ్మని పిలవదు, ఎందుకంటే ఇక్కడ కూడా చేయాలి కాబట్టి. ఇలాగ టూ త్రీ డేస్ కంటిన్యూగా వచ్చింది ఆప్షన్, ఇక్కడ అక్కడ కూడా చేయొచ్చు అన్న టైంలో అయితే వెళ్ళడానికి చేస్తాను. ఎందుకంటే అబ్బాయిలు కొడుకులు ఉంటే కొడుకులు కోడలు ఇంట్లో ఉంటారు, వాళ్ళు కొడుకులు లేనప్పుడు కూతుర్లే ఉన్న వాళ్ళందరూ.
వాళ్ళకి వెళ్ళాలి కదా! పెళ్ళిళ్ళయ్యాక మనం అమ్మ, నాన్నని, పేరెంట్స్‌ని అయితే అలా వదిలేయలేం కదా! ఆయన కూడా ఏమనరు. ఆయన కూడా ఏంటంటే వాళ్ళ దగ్గరికి కూడా అప్పుడప్పుడు వెళ్ళాలి, చూడాలి. లేదంటే వాళ్ళకి బోరింగ్‌గా ఉంటదని చెప్పి చెప్తా ఉంటారు. సో, నేను అందుకే ఏదో ఒక టైంలో వెళ్ళి వాళ్ళ దగ్గర ఉంటే కొంచెం సందడిగా ఉంటది. ఉన్న రెండు, మూడు రోజులు కొంచెం హడావిడిగా ఉంటది. అలాగని అత్తయ్య గారిని కూడా తీసుకొని వెళ్ళిపోతాం. మేమిద్దరం కూడా వెళ్ళాం. మేము ముగ్గురం కూడా వెళ్ళిపోతాం అన్నమాట. ఎందుకంటే మా ఇద్దరిది కాకినాడ అని చెప్పాగా నేను, ఆయనది కూడా. వెళ్ళిపోయి మంచిగా వాళ్ళతో టైం స్పెండ్ చేసి పండగ అది చేసుకొని వాళ్ళకున్నప్పుడు కొంచెం హ్యాపీగా ఉంటది. వెళ్ళిపోతే ఇల్లంతా బోర్డ్ అయిపోతున్న ఫీలింగ్ ఉంటది. మీరు కూడాని మీ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళడానికి ట్రై చేయండి. మ్యారేజ్ అయ్యాక తర్వాత ఏదో ఒక టైంలో ఒకగా ఒకసారి కుదరకపోతే ఇంకోసారి, లేదంటారా మీ దగ్గరికి వాళ్ళని ఆహ్, రమ్మని చెప్పడానికి పిలిచి వాళ్ళతో ఉండడానికి టైం స్పెండ్ చేయండి. పిల్లలైనంత మాత్రాన వదిలేసి ఉండాలి, ఆహ్, పట్టించుకోరు. చాలామంది ఒక్కొక్కరు ఒకలా అలా ఉంటారు. కానీ అదైతే మంచిది కాదు. నాకు ఎందుకు చెప్పాలనిపించి చెప్తున్నా. నెక్స్ట్ ఇక్కడ నర్సీపట్నం అయితే రిటర్న్ అయిపోయాం సంక్రాంతి రోజే ఆఫ్టర్నూన్ వరకు ఉండి. నెక్స్ట్ ఇక్కడ ఈరోజు సంక్రాంతి కదా, ఈవినింగ్ వచ్చి మంచిగా ఈవెంట్ అయితే ఈటీవీ ఉంది కదా, ఈటీవీలో శ్రీదేవి డ్రామా కంపెనీ ప్రోగ్రామ్ వస్తుంది కదా, సో వాళ్ళు ఈవెంట్ అయితే ఇక్కడ నర్సీపట్నంలో ప్లాన్ చేశారు.
మేము మళ్ళీ శ్రీదేవి డ్రామా కంపెనీ ఈటీవీలో జరగబోతున్నటువంటి కార్యక్రమానికి వెళ్ళాం. అప్పుడు కూడా ఒక పాట చేసాం. ఆ పాటను కూడా పల్సర్ బైక్ సాంగ్ని ఎంత ముందుకు తీసుకువెళ్ళారో అంతే ముందుకు తీసుకెళ్ళి కుర్చీని మడత పెడితే మామూలుగా ఉండదు.
మరి సాంగ్ ఏంటో చెప్పొచ్చు కదా. లాస్ట్ లో ఒక జిమ్మిక్ ఉంది, ఆ పాటలో లాస్ట్ లో ఒక జిమ్మిక్ ఉంది. ఆ కుర్చీని మడత పెడితే అనే డైలాగ్ ని రమేష్ మాస్టర్ గారు వెరైటీగా చెప్పారు. అది విని కొంచెం రెస్పాండ్ అవ్వండి చాలు, ఓకేనా?
Thank you very much.
Thank you. Please.
ఇంక ఇక్కడ క్రౌడ్ చూస్తే ఎంతమంది ఉన్నారో చూడండి. ఇది సంక్రాంతి రోజు ఈవినింగ్ మాట ఈవెంట్ ఈటీవీ వాళ్ళది. ఎంతమంది జనం ఉన్నారంటే నిజంగా ఎంత క్రౌడ్ అసలు నిజంగా. పండు వచ్చాడనమాట. పండు ఉంటాడు కదా డ్యాన్స్ మాస్టర్, డీలో కట్ట చేశారు కొరియోగ్రాఫర్గా. సో పండు వచ్చారు నిజంగా. నెక్స్ట్ వచ్చేసి పల్సర్ బైక్ అంట వేస్తారు కదా ఆ మాస్టర్, అతని పేరు రాకేష్ మాస్టర్ ఏదో ఉంటుంది. ఝాన్సీ బుల్లెట్ బండి మీద సాంగ్ ఉంటుంది కదా వాళ్ళు. ఇంకా ఎవరెవరో వచ్చారు. నేను జస్ట్ ఒక్క ఎందుకంటే అప్పుడే నెక్స్ట్ డే ఇంకా పెద్దలకి అదే పెట్టుకోవాలి, అవన్నీ సామాన్లు కొనడానికి బయటకు వచ్చి వస్తూ వస్తూ ఇలా చూశాను. నెక్స్ట్ డే ఇక్కడ అవన్నీ చూసి చిన్న వీడియో క్లిప్ అయితే తీసుకున్నాను. పండు అసలు నిజంగా ఆయన అయితే డైరెక్ట్గా చాలా బాగున్నారు నిజంగా. ఇంకా ఇది నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి కనుమ రోజు అండి. ఇంకా కనుమ రోజు నేనైతే చాలా సింపుల్గా రథం ముగ్గేయడం నాకేమంత గొప్పగా రాదు, చాలా బాగా అందరూ బాగా వేస్తారు. నేను చాలా సింపుల్గా నా చిన్నప్పటి నుంచి ఎప్పుడు కనుమ వచ్చినా ఇదే రథం ముగ్గు వేస్తాను. ఇంక ఇది దీనికి ఏమంటారు తాడు ఉంటుంది కదా వేసేది, అది ముక్కనుమ రోజు వేస్తాను అనమాట. ఇది ఎందుకంటే ముగ్గు ఫైవ్ డేస్ వరకు ఉండిపోతుంది. ఇంక ఈరోజు కనుమను మార్నింగే వేసేసాను. ఇంకా వంటలు అయితే చేస్తాను. ఈరోజే పితృదేవతలకి దండం అది పెట్టుకొని పూజ ఉంటుంది కాబట్టి సో ఇంకా వంట కూడా మార్నింగే ప్రిపేర్ చేసేస్తున్నాను నైన్ థర్టీ టైంకే. సో చికెన్ బిర్యానీ, కలగలుపు కూర, అలాగే వైట్ రైస్, ఇది వచ్చేసి ముద్దపప్పు ఆల్రెడీ అయిపోయింది. దీంతోపాటు చికెన్ కర్రీ కూడా చేస్తున్నానండి. ఇంకా ఏమిటంటే కలగలుపు కూర తెలుసు కదా, చాలామంది తెలిసే ఉంటుంది. ఐదు రకాల కూరగాయలు, కంద, పెండలం, కాలీఫ్లవర్, నెక్స్ట్ చిక్కుడుకాయ, టమాటా, అది ఇంక బంగాళదుంప, అలా ఐదు రకాలు వేసి వండుతారు.
దంబే ఏది కూడాని టేస్ట్ చేయకూడదు కాబట్టి ఉప్పు కారం పూజలో పెట్టేటప్పుడు ఉప్పు కారాలన్నీ సమానంగా వేసుకోవాలని నేను మ్యాక్సిమం అంచనా ప్రకారం ఒక లాగైతే కరెక్ట్గానే వేస్తాను. ఇంకా ఫైనలీ బిర్యానీ కూడా వంటలన్నీ కూడా కంప్లీట్ అయిపోయింది. సో నేను టెన్ థర్టీ ఆర్ లెవెన్కే పూజ అన్నది కూడా స్టార్ట్ చేసి కంప్లీట్ చేసేసుకున్నాను. సో అన్నీ చూపిస్తున్నాను అనమాట మీకు. ఇంకా ఆయన అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఆఫ్టర్నూన్ వచ్చి లంచ్కి వచ్చినప్పుడు దండం పెట్టుకుంటానైతే చెప్పారన్నమాట. రగలపు కూర అంటే ఇదేనండి, చాలామందికి తెలియదు, ఏదో పేర్లు రకరకాలుగా ఉంటుంది ఒక్కో సైడ్ ఒకలాగే. ఇంకా నెక్స్ట్ మా మా మామయ్య గారికి, అలాగే మా మామయ్య గారు వాళ్ళ అమ్మగారికి, వాళ్ళ నాన్నగారికి ముగ్గురికి పెడతామన్నమాట. ప్రతి ఇయర్ కూడా నేను ఇలాగే పూజ చేస్తానంటే పితృదేవతలు, తాతలు, ముత్తాతలు అలా పెట్టాలని చెప్పేసి పెడతా ఉంటాను నేనైతే. పెళ్ళైన దగ్గర నుంచి ఇంకా అలా అలవాటు అయిపోయింది. నెక్స్ట్ భోగి రోజే మామయ్య గారు ఇదే అయ్యారు. నెక్స్ట్ ఆ రోజు ఏంటంటే ఎవ్రీ ఇయర్ కూడా మేము ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ ఏదో ఒకటి చేయడం పెట్టుకోవడానికి పెడతాము, ట్రై చేస్తాము. ఈసారి ఏంటంటే కొంచెం కాకినాడలోనే పెట్టించామన్నమాట. ఇదే నా శారీ, రఫుల్ శారీ, చాలా సింపుల్ శారీ అండి. హలో అండి అందరికీ హ్యాపీ కనుమ. ఇంకా ఈ రోజు అయితే కనుమ కదా, సో అందరూ మడపలకి పెద్దలకి మూలకైతే పెడతాం కదా, పిలుస్తారు కదా. సో పితృదేవతలందరికీ కూడా దండం అది పెట్టుకుంటాం పూజ అది చేసి. సో నేను ఇంకా అదైతే వీడియో క్లిప్ ఏమీ తీయలేదు. సో నాకు అది చూపించడం కూడా ఎప్పుడూ ఇష్టం ఉండదు. జస్ట్ ఒక పిక్ మాత్రమే యాడ్ చేస్తున్నాను. సో అది పూజ చేసినప్పుడు ఎలా చేస్తాం ఏంటి అవన్నీ నాకు చూపించడం ఇష్టం లేదన్నమాట. జస్ట్ ఒక ఫోటో మాత్రమే మీకు నేను యాడ్ చేశాను. సో ఇంక ఈ రోజుతో పండుగ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇంకా ఆయనకి ఈరోజు ఆఫీస్ అంతా వెళ్ళిపోయారు. సో that ఇంకా ఈ రోజంతా ఇంకా నార్మలే అదండి. ఇంక ఈ వ్లాగ్ ఎక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. I hope ఈ వ్లాగ్ మీకు నచ్చితే please like and share and subscribe to my channel. Thank you all.